కర్ణాటక బెంగళూరు నగరంలో రవీంద్ర కళాక్షేత్రంలో జరిగినటువంటి global enterprise national achiever awards రెండు వేల ఇరవై ఐదు సంవత్సర బెస్ట్ సోషల్ సర్వీస్ అవార్డు అందుకున్న ప్రకాశం జిల్లా కాంగ్రెస్ పార్టీ మైనారిటీ డిపార్ట్మెంట్ ప్రధాన కార్యదర్శి డాక్టర్ షేక్ మహబూబ్ వలి. భారతీయ సైన్యంలో ఉత్తమ సేవలు అందించినందుకు మరియు సామాజిక సేవా రంగంలో చేస్తున్నటువంటి వివిధ సేవలకు గమనించి గ్లోబల్ ఎంటర్ప్రైజెస్ వారు డాక్టర్ షేక్ మహబూబ్ వలి గారిని ఈ అవార్డును దక్షిణ భారతదేశ యాక్టర్ మరియు కొరియోగ్రఫీ దానియా, కర్ణాటక హాస్య నటుడు మైసూరు రమణ మరియు కర్ణాటక కొరియోగ్రఫీ డాక్టర్ భార్గవ ఈ అవార్డును ప్రదానం చేశారు. ఈ అవార్డుతో డాక్టర్ షేక్ మహబూబ్ వలి గారు అందుకున్న నూట ఐదు అవార్డు. డాక్టర్ షేక్ మహబూబ్ వలి గారి పేరు మీద ఎనిమిది ప్రపంచ రికార్డులు నమోదయ్యాయి ఉన్నారు మరియు వివిధ రంగాల ద్వారా పద్దెనిమిది డాక్టరేట్ అవార్డులు అందుకున్నారు. ఈ నెలలో షేక్ మహబూబ్ వలీ గారు కర్ణాటక achiever award, Gandhi international peace award, Everest award అందుకున్నారు. మరియు ఈ నెల పంతొమ్మిదవ తేదీన companionship community change maker award విజయవాడలో అందుకున్నారు.
Prakasam District Congress Party Minority General, General Secretary, Andhra Pradesh. Tanuja Gurunath, please be ready. Tanuja Gurunath, are you here? Please come forward. Then followed by Prema. Prema, are you here? I now call upon Tanuja Gurunath for the category Best Author and Social Activist, Social Activist, Bagalkot, Karnataka. Congratulations.
Hi, నమస్కారం. నా పేరు డాక్టర్ షేక్ మహబూబ్ అలీ. నేను ప్రకాశం జిల్లా కాంగ్రెస్ పార్టీ district minority general secretary మరియు నాకు ఆ, నూట ఐదవ అవార్డు ఈరోజు ఇండియా అచీవర్ అవార్డు అందుకోవడం జరిగింది. ఇంతకుముందు నేను సోషల్ వర్క్ మరియు ఆ, అనేక రంగాలలో ఆ, ప్రపంచ మరియు వివిధ రాష్ట్రాల మరియు ఎన్జిఓస్ల నూట నాలుగు అవార్డులు తీసుకోవడం జరిగింది. అందులో ఇరవై రెండు డాక్టరేట్ అవార్డ్స్, సోషల్ వర్క్లో నేను ఎనిమిది డాక్టరేట్ అవార్డులు తీసుకోవడం జరిగింది. నా పేరు మీద ఎనిమిది ప్రపంచ రికార్డులు ఉన్నాయి. ఈ అవార్డు నాకు అందించినట్టు అందించినందుకు ఈ ఆ, ఈ కమిటీ వాళ్లకు నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you. జై హింద్.